అన్- అందరికీ నమస్కారం. మనరాని ఛానల్కి స్వాగతం. మీరు అందరి ఇళ్ళల్లో కొబ్బరి చీపురు చూసుంటారండి. ఆ కొబ్బరి చీపురు తయారు చేసే విధానం ఇప్పుడు మీకు చూపెడతాను. ముందుగా ఎండిపోయిన కొబ్బరి మట్ట తీసుకురావాలి. ఇప్పుడు పచ్చిదైనా పర్లేదు, ఎండిదైనా పర్లేదు, తీసుకురావాలి. ఇప్పుడు తయారు చేసే విధానం చూపెడతాను. ఇప్పుడు ముందుగా ఆ కొబ్బరి రెమ్మలు వేరే వేరే చేయాలి. చేసిన తర్వాత పుల్లలు వస్తుంది అన్నమాట, చీపురు పుల్లలు. పుల్లలు వచ్చిన తర్వాత లైన్గా పెట్టాలి. ఈ విధంగా రెమ్మలు తీసుకోవాలి వేరే వేరేగా. తీసుకున్న తర్వాత ఇలాగా పుల్లలు వస్తుంది అన్నమాట. కొబ్బరి చీపురు రెడీ. ఇప్పుడు మనం తుడుచుకోవడమే, గచ్చు కానీ బయట దొడ్డి కానీ. ప్లీజ్ నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.